అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. OMAD, one meal a day వినే ఉంటారు కదా? ఎస్, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో ఇది ఒక పద్ధతి. What is intermittent fasting? Intermittent fasting అంటే నథింగ్ బట్ తినటానికి ఒక టైం ఫాలో అవ్వటం. ఈ టైంలోనే తినాలి, ఈ టైంలో మనం తినకూడదు అని ఒక డిసిప్లైన్డ్ వే ఆఫ్ ఈటింగ్ని మనం అలవాటు చేసుకుంటాం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ హెల్ప్తో. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో చాలా పద్ధతులు ఉన్నాయి, కానీ 16/8 అనేది బాగా పాపులర్ అయింది. 16 అవర్స్ ఏమీ తినం మనం, 8 అవర్స్లో మనకి మన బాడీకి అవసరమైనటువంటి న్యూట్రిషియస్ ఫుడ్ కూడా ఇస్తామన్నమాట. అయితే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో చాలా పద్ధతులు ఉన్నాయని చెప్పాను కదా, రకరకాలు ఉంటాయి. దాంట్లో చాలామందికి మంచి మంచి బెనిఫిట్స్ ఇస్తున్న ఒక మెథడ్ ఏంటి అంటే OMAD. OMAD అంటే nothing but one meal a day. అంటే రోజు మొత్తం మీద కూడా మనం ఒక్కసారే తింటాం. వింటుంటేనే వామ్మో ఒక్కసారి తిని మనం ఉండగలమా అని మీరు అనుకోవచ్చు. అయితే నేను చెప్పేది ఏంటి అంటే intermittent fasting windows first start చేసుకోవాలి. అంటే 16/8 అనేది చాలామంది ఫాలో అయ్యేటువంటి విండో. అది కూడా ఒక్కసారే. అంటే ఇప్పుడు మీరు బిగినర్, ఇంతకుముందు ఎటువంటి ఇలా ఫాస్టింగ్స్ అట్లా ఏం చేయలేదు మీరు, అలాంటి వాళ్ళు 16/8 కూడా స్టార్ట్ చేయొద్దు. ఫస్ట్ మినిమల్గా 14/10, 12-12 చాలామంది ఫాలో అయ్యేది. అంటే 12 అవర్స్ తింటాం, 12 అవర్స్ అంటే పొద్దున 8ంటికి తింటాం అనుకోండి, మళ్ళీ సాయంత్రం 8ంటికి డిన్నర్ ఫినిష్ చేస్తే that's what 12 hours. ఇది చాలామంది ఫాలో అవుతాం. కొంచెం అటు ఇటుగా 9కి తింటే మళ్ళీ డిన్నర్ 9కి అవుతుంది, లేదా పొద్దున్న 10కి తింటుంటే డిన్నర్ 9:30 10కి అయిపోవటం, ఇట్లాంటివి చాలామంది ఫాలో అవుతున్నాం. సో 14/10 చేసుకోవాలి. అంటే 10 అవర్స్ తినే పీరియడ్ పెట్టుకొని 14 అవర్స్ ఫాస్టింగ్. ఇది అలవాటు అయినాక 16/8కి రావటం, ఇది అలవాటు అయినాక 20:4 అంటే 20 అవర్స్ ఫాస్టింగ్ చేసి 4 అవర్స్లో మనకు కావాల్సింది తినటం, then ఒమాడ్కి రావాలి. సో ఇవన్నీ చిన్న చిన్నగా చేసుకుంటూ వస్తే బాడీ ఏంటంటే అలవాటు పడుతుంది. లేదండి నేను చేసేయగలను అనుకుంటే ట్రై OMAD, బిగినింగ్లోనే ట్రై చేయొచ్చు. అయితే దీంట్లో ఉండే బెనిఫిట్స్ ఏంటి, అయితే దీంట్లో ఉండే పాజిటివ్ ఏంటి, దీంట్లో ఉండే నెగిటివ్ ఏంటి, రెండు మాట్లాడుకుందాం. Are you ready? First positives మాట్లాడుకుందాం. సో OMAD అంటే వన్ మీల్ ఎ డే అని ఇందాకే చెప్పుకున్నాం. రోజు మొత్తం మీద కూడా ఒక్క మీలే తీసుకుంటాం. ఆ మీల్ని మనం చక్కగా డిజైన్ చేసుకోవాలి. అంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండకుండా ప్రోటీన్ మంచిగా ఉండేలాగా, వెజిటేబుల్స్ మంచిగా తీసుకునేలాగా మనం ముందు ప్లాన్ చేసుకోవాలి.
Food planning is very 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 important in OMAD. ఎందుకంటే బాడీకి అవసరమైనటువంటి అన్ని న్యూట్రియంట్స్, విటమిన్స్ అన్నీ కూడా ఆ ప్లేట్లోనే మనం ఇవ్వాలి కాబట్టి. ఫస్ట్ బెనిఫిట్స్ మాట్లాడుకుందాం, పాజిటివ్స్ మాట్లాడుకుందాం. OMAD చేయడం వలన మంచి వెయిట్ లాస్ చూస్తాం. OMAD చేయటం వలన గట్ ఇష్యూస్ లైక్ బ్లోటింగ్ కానీ, రకరకాల ఇండైజెషన్ కానీ, కాన్స్టిపేషన్ ఇష్యూస్ కానీ చాలా మందిలో తగ్గిపోయినాయి. ఫస్ట్ థింగ్ is మంచి వెయిట్ లాస్ చూస్తాం మనం. బాడీ చాలా యాక్టివ్ అవుతుంది. కొంచెం తక్కువ టైంలో మంచిగా వెయిట్ లాస్ అవుతాము అంటే ఎస్, OMAD ద్వారా అవుతాము. అండ్ ఎవరికన్నా కొంచెం ఇండైజెషన్ ఇష్యూస్ కానీ అట్లాంటివి ఉంటే కనుక OMAD వల్ల అవి క్లియర్ అయిపోతాయి. సో ఇవి మనకి పాజిటివ్స్. నెగిటివ్స్కి వచ్చేటప్పటికి ఈ లాంగ్ గ్యాప్ ఇవ్వటం వలన కొంతమందిలో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ చూస్తాం. ఫుడ్ ప్రాపర్గా ప్రిపేర్ చేసుకోకపోతే, ఫుడ్ ప్రాపర్గా ప్లాన్ చేసుకోకపోతే మనకి కావాల్సిన న్యూట్రిషన్ బాడీకి వెళ్ళదు కాబట్టి వీక్ అయిపోయే ఛాన్స్ ఉంది. Weak in the sense skin dull అవ్వటం, నీరసం రావటం, హెయిర్ ఫాల్ అవ్వటం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. So food is very important. And చాలామందిలో కరెక్ట్ ఫుడ్ని తీసుకోరు కాబట్టి వాళ్ళలో మజిల్ లాస్ అవుతూ ఉంటుంది. సో అది కూడా ఒక మైనస్ అన్నమాట. సో OMAD చేస్తున్నాము అంటే మనం కాన్సన్ట్రేట్ చేయాల్సిందల్లా మన ఫుడ్ ప్లేట్ మీద. ఎక్కువ క్యాలరీస్ అవ్వకూడదు, బట్ అన్నీ మనకి విటమిన్స్ అండ్ మినరల్స్, మంచిగా ప్రోటీన్, కార్బ్స్, ఎవ్రీథింగ్ కరెక్ట్గా అందేలాగా మనం ఫుడ్ని ప్లాన్ చేసుకోవాలి. అలా ప్లాన్ చేసుకొని మీరు OMAD కనుక ఫాలో అయితే that is going to your biggest success in your weight loss journey in a healthy way. అందరికీ మళ్ళీ క్వశ్చన్ ఎక్కడొస్తుంటే డే మొత్తం అసలు ఎలాగ మనం మేనేజ్ చేయాలి, ఎందుకంటే ఒక్కసారి తింటున్నాం కదా, మరి మిగతా అంతా ఆకలి అవుతుంది కదా, ఎలా మేనేజ్ చేయాలి? జనరల్గా నో క్యాలరీ లిక్విడ్స్ అంటే బ్లాక్ కాఫీ, గ్రీన్ టీ, చాలా పల్చగా చేసుకున్న మజ్జిగ. చాలామంది మజ్జిగని అలౌ చేయరు, but in some researches below 70 calories లోపు తీసుకున్నా కూడా ఫాస్టింగ్ని పెద్దగా డిస్టర్బ్ చేయదు అని కూడా చెప్పారు. కాబట్టి మనం ఏంటంటే చాలా తక్కువ పెరుగు వేసుకొని పల్చగా చేసుకున్న మజ్జిగ తీసుకోవచ్చు. Any kind of vegetable juices తీసుకోవచ్చు. స్ట్రెయిన్ చేయాలి జ్యూస్ని. సో ఇలాంటివన్నీ మనకి హెల్ప్ అవుతాయి. సో ప్లాన్ చేసుకోండి. మీరు మీ OMAD అంటే వన్ మీల్ ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు? అరౌండ్ 12 తింటారా, 2 తింటారా, లేదా అరౌండ్ 3-4 తింటారా? ఏ టైంలో ప్లాన్ చేస్తారు చూసుకొని దాని ముందు మంచిగా ఒక 3-4 లిక్విడ్స్ని ప్లాన్ చేయండి. సో ఇలాంటి లిక్విడ్స్ వల్ల ఏంటంటే మనకి మరీ నీరసం రాకుండా కొంచెం ఎనర్జీ మెయింటైన్ అవుతుంది. అయితే వాటర్ కూడా వెరీ ఇంపార్టెంట్. ఇలా లిక్విడ్స్ ఒక చిన్న గ్లాసు, ఒక కప్పు తీసుకుంటాము. ఇన్ బిట్వీన్ వాటర్ కూడా తీసుకుంటా ఉంటే మనకి హెల్ప్ అవుతుంది. సో వన్ మీల్ తీసేసుకున్నాక then అలా హెవీ మీల్ తీసుకున్నాక దాదాపుగా ఒక 4-5 అవర్స్ అస్సలు ఆకలి అవ్వదు.
చక్కగా అదంతా మంచిగా డైజెస్ట్ అయిపోయి ఎనర్జీ రిలీజ్ అయ్యి తర్వాత నుంచి మళ్ళీ మనకి ఆకలి స్టార్ట్ అవుతుంది. సో మీల్ తీసుకున్నాక కూడా మంచిగా వాటర్ అంతా కూడా చక్కగా ఫర్ ఎవ్రీ అవర్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటా వెళ్తే, then మళ్ళీ కూడా plan a cup of green tea, a cup of black coffee కానీ, లేదా hibiscus tea. Herbal teas are calorie less, calories ఏమి ఉండవు దాంట్లో. బట్ అవి మనకి లిటిల్ బిట్ రిఫ్రెషింగ్గా అనిపిస్తాయి, మన మూడ్ని బెటర్ చేస్తాయి అన్నమాట. సో అలాంటివి మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. సో మనం అరౌండ్ 2కి తిన్నా కూడా మళ్ళీ 5-6 దాకా కూడా హ్యాపీగా మనకి ఆకలేకుండా జస్ట్ విత్ వాటర్తో we can manage. మళ్ళీ ఆఫ్టర్ 6 బిఫోర్ 8 వరకు కొన్ని లిక్విడ్స్ ప్లాన్ చేసుకొని 8 తర్వాత ఇంకా లిక్విడ్స్ తీసుకోకుండా before bed any kind of herbal drink అలాంటివి తాగేసి హ్యాపీగా పడుకోవచ్చు. ఓకే, అండ్ OMAD అందరికీ హెల్ప్ అవుతుందా అంటే మేబీ కొంతమందికి అవ్వచ్చు, కొంతమందికి అవ్వకపోవచ్చు. So depends on your daily work. అంటే మనం ఎలాంటి వర్క్ చేస్తున్నాం. ఇవాళ అందరూ కూడా చాలా మట్టికి సిట్టింగ్ జాబ్స్ చేస్తున్నారు, సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది హెల్ప్ అవుతుంది. అయితే అందరూ ఇది చేయొచ్చా అంటే ఎస్ చేయొచ్చు. కాకపోతే కొంతమంది కొన్ని మెడికేషన్స్ మీద ఉంటారు. అలాంటి వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఒక్కసారే ఒమాడ్కి వెళ్ళకుండా first try intermittent fasting, then తర్వాత చిన్న చిన్నగా అలవాటు చేసుకున్నాక you can try OMAD under guidance. So OMAD is very great method if it works. ఎందుకంటే 3 పూట్ల తినే మనము ఒక్కసారే తగ్గించేసి ఒక్క పూటకే వస్తే డెఫినెట్గా బాడీలో ఉండే ఫ్యాట్ అయితే బర్న్ అవుతుంది. కానీ అది హెల్దీ వేలో బర్న్ అవ్వాలి అంటే మీరు ఏం ఫుడ్ తీసుకుంటున్నారు, ఎటువంటి లిక్విడ్స్ ప్లాన్ చేసుకుంటున్నారు కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ఒక మంచి అవగాహన ఉంటే చక్కగా ఫాలో అవ్వండి. ఒకవేళ మీకు అంత అవగాహన లేదండి, గైడెన్స్ ఉంటే బాగుంటుంది అంటే we will guide you or any other. ఎవరైనా మంచిగా గైడ్ చేసే వాళ్ళ దగ్గర జాయిన్ అయ్యి చక్కగా వాళ్ళ హెల్ప్ తీసుకొని మరి మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ ఆల్సో నేను చెప్పేది ఏంటంటే ఒమాడ్ని లైఫ్ లాంగ్ ప్రొసీజర్ లాగా ఫాలో అయిపోతాము అంటే అస్సలు కుదరదు. అది ఒక టైం పీరియడ్ బట్టికి పెట్టుకోండి. ఒక మంత్ చేద్దాము, లేదా ఒక 3 మంత్స్ చేద్దాము అనేసి, లేదా మీ గోల్ రీచ్ అయ్యే వరకు చేద్దాము అనేసి. దాని తర్వాత maintenance also very important. So OMAD అనేది మంచి ప్రాసెస్, మనల్ని ముందు ఒక డిసిప్లిన్లో పెడుతుంది అండ్ కొంచెం మన హెల్త్ గురించి, ఫుడ్ గురించి కేర్ తీసుకునేలాగా చేస్తుంది. సో మీకు ఇంకేమైనా intermittentfasting గురించి డౌట్స్ ఉన్నా, OMAD గురించి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. I will definitely clear your doubts. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.